హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సోయా కూర, soya curry, meal maker curry అండి. ఇది టేస్ట్లో బెస్ట్ అని చెప్పొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా నాన్ వెజ్ తినని వాళ్ళకైతే ఇది నాన్ వెజ్ కంటే కూడా ఎక్కువే. ఇప్పుడు హెల్దీ అండ్ టేస్టీ కర్రీని ఎలా చేసుకోవాలో, దీనికి ఏమేమి కావాలో చూద్దాం. ఒక కప్పు మిల్ మేకర్ తీసుకున్నా నేను. మిల్ మేకర్, రెండు టమాటాలు, ఒక ఆనియన్, ఒక రెండు పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం ముక్క, నాలుగు ఎల్లిపాయలు, బిర్యానీ ఆకు ఒకటి, చిన్న దాల్చిన చెక్క ముక్క ఒక ఇంచుది, రెండు ఇలాచీలు, రెండు లవంగాలు, ఒక ఐదారు క్యాషూస్ జీడిపప్పులు, కొబ్బరి పొడి ఒక రెండు స్పూన్ల కొబ్బరి పొడి, ఒక స్టార్ పువ్వు, కొంచెం కొత్తిమీర, రెండు రెమ్మల కరివేపాకు. వీటికి కావాల్సినవి. ఇప్పుడు ఈ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం మనం. ఇప్పుడు ఒక చిటికెడు సాజీరా తీసుకొని మిక్సీలో వేసుకోవాలి. కొంచెం ఇంత అయితే సరిపోతుంది. మిక్సీ జార్లో వేసుకోవాలి, చిన్న జార్లో. అలాగే మనం తీసి పెట్టుకున్న క్యాషెస్ వేసుకోవాలి, ఐదారు క్యాషెస్ వేసుకోవాలి. ఇది పువ్వుని స్టార్ని కొంచెం హాఫ్ వరకు తీసుకోవాలి, మొత్తం వేస్తే ఎక్కువ అయిపోతుంది. సగం వరకు వేసుకోవాలి, సగం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రెండు ఇలాచీలు, రెండు లవంగాలు వేసుకున్న, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకోవాలి. ఇందులో హాఫ్ వేసుకొని మనము పోపులో ఒక హాఫ్ వేసుకుందాం, ఇందులో వేసుకోవాలి. ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, అలాగే అల్లం వెల్లుల్లిపాయలు ఇందులోనే వేసుకోవాలి. కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్లు, అంటే మనం కర్రీకి సరిపోయేంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిగానే మనం ఇందులో ఒక బిర్యానీ ఆకు వేసుకుందాం. అలాగే ఒక దాల్చిన చెక్క ముక్క, చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకొని ఇది అటు ఇటు ఒకసారి తిప్పుకోవాలి ఆయిల్లో. అన్నీ వేసిన తర్వాత అది పైననే ఉండిపోతుంది. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ జీరా, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఇవి కొంచెం చిటపట అనగానే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. నేను ఒక మీడియం సైజు తీసుకున్న ఆనియన్, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఇవి ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనం మిక్సీ పట్టుకుందాం మసాలాలు. ఇవన్నీ వేసుకొని ఇందులోనే కొబ్బరి పొడి వేసుకోవాలి, కొన్ని ఆనియన్స్ వేసుకోవాలి, ఉల్లిగడ్డ ముక్కలు.
మిక్సీ పట్టి పక్కన పెట్టుకొని మనం పోపులో టేస్ట్కి సరిపడేంత సాల్ట్ వేసుకోవాలి. పచ్చిమిర్చి చేదు రాకుండా ఉంటాయి పోపులో వేసుకుంటే. వేసుకొని కలుపుకోవాలి. ఇలా దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు పసుపు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు, అంటే మనం కూరకు సరిపోయేంత పసుపు వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలాని ఇందులో వేసుకోవాలి. ఆనియన్స్ మసాలాలు అన్నీ మిక్సీ పట్టుకున్నాం కదా, అది ఇందులో వేసుకోవాలి. ఫ్లేమ్ని కొంచెం తగ్గించుకొని వేసుకొని కలుపుకోవాలి. అంతా కలిసేలాగా మాడిపోకుండా చూసుకోవాలి, మసాలా మాడిపోకుండా. సన్నపు సెగ మీదనే వేయించుకోవాలి మసాలాని కూడా. ఇప్పుడు మనం వాటర్లో వేసుకున్న మీల్ మేకర్ని తీసుకుందాం. ఇవి నేను ఒక పది నిమిషాల ముందు వాటర్లో వేసుకున్నా, చల్ల చల్లటి వాటర్లోనే, నేను వేడి వాటర్లో వేయను. ఇట్లా చల్ల నీళ్ళలోనే వేసుకునే అలవాటు నాకు. ఈ నానినాక తీసుకొని నీళ్ళు పిండుకోవాలి. రెండుసార్లు కడిగి వాటర్లో వేసుకొని పది నిమిషాలు పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు వీటిని పిండుకోవాలి, వాటర్ లేకుండా శుభ్రంగా కడుక్కున్న తర్వాత పిండేసుకోవాలి. ఇవి పిండి పక్కన పెట్టుకోవాలి. ఇట్లా ఫ్రై చేసుకోవాలి పోపుని. ఇవి మీల్ మేకర్లో చాలా ప్రోటీన్స్ ఉంటాయటండి. వంద గ్రాముల మీల్ మేకర్లో యాభై గ్రాముల ప్రోటీన్ ఉంటుందట. ఇది చికెను, మటను, గుడ్ల కంటే కూడా ఇందులోనే ప్రోటీన్ ఎక్కువ ఉంటుందట అండి. ఇది తింటే కూడా గుండె జబ్బులు, గుండెకి చాలా మంచిదంట. గుండె జబ్బులను తగ్గిస్తుందంట. ఐరన్ ఫుల్గా ఉంటుందంట. ఎన్నో విటమిన్స్, ఎన్నో లాభాలంట ఈ మీల్ మేకర్ తోటి. అందుకే తినాలి మనం. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకున్న, దానిలో టేస్ట్కు అంటే కారం సరిపోయేంత కారం, నేను రెండు మూడు పచ్చిమిర్చిలు వేసుకున్నా కదా, అది సరిపోదని కొంచెం కారం కూడా వేసుకోవాలి. కారం వేసుకున్నా. ఇప్పుడు కారం వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కూడా సన్నపు సెగ మీదనే ఫ్లేమ్ మీడియంలోనే లోలోనే ఉంచుకొని కలుపుకోవాలి. ఇవి సోయా చిక్కుడు గింజల నుంచి గింజ ఆయిల్ తీసిన తర్వాత పిండి ఉంటుంది కదా, గానుగ పిండిలాగా, ఆ పిండితో తయారు చేస్తారంట ఈ మీల్ మేకర్ని. చాలా హెల్దీ అంట ఇది తింటే, అప్పుడప్పుడు తింటూ ఉండాలట ఇది మనం. ఇలా ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఈ మీల్ మేకర్ని అందులో వేసుకుందాం. వేసుకొని కలుపుకోవాలి. నేను నానబెట్టుకున్న, అంటే చల్లటి నీళ్ళల్లోనే నానిన తర్వాత తీసుకున్న వాటర్ పిండుకొని ఇప్పుడు వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు కూడా, నాన్ వెజ్ తిన్న వాళ్ళు ఎవరైనా వస్తే కూడా మనకు తొందరగా గుర్తొచ్చేది మీల్ మేకరే కదా. తొందరగా అయిపోతుంది, టేస్టీకి టేస్టీ, హెల్తీకి హెల్తీ అండి. చాలా మంచిదంట. బరువు అయితే ఇది ఎంత తిన్నా పెరగరంట, బరువు తగ్గుతారండి ఇంకా ఇది తింటే. ఇట్లా కలుపుకొని ఒకసారి మూత పెట్టుకోవాలి.
ఇట్లా మూత పెట్టుకుంటూ తీసి అంటే సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి రెండు మూడు సార్లు. ఇట్లా ఫ్రై లాగా చేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం టమాటాలు మిక్సీలో వేసుకున్నాం కదా, ఈ టమాటా పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఇది వేసిన తర్వాత తొందరగా మాడిపోతుంది, దగ్గర ఉండి కలుపుకుంటూ ఉండాలి. మనం వేరే పని చూస్తే కూడా వట్టిగానే మాడిపోతుంది, ఆయిల్ అంతా లాగేసుకుంటుంది అది. ఇప్పుడు ఆయిల్ సరిపోకపోతే కూడా మనం కొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చు. మళ్ళీ ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం. వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలుపుకొని మనం ఆ టమాటాల పేస్ట్ని దీనిలో వేసుకోవాలి. రెండు మూడు సార్లు క కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ తీసుకుంటూ కలుపుకోవాలి. తర్వాత టమాటా పేస్ట్ తీసుకొని వేసుకోవాలి. రెండు టమాటాలు పేస్ట్ చేసుకున్నా నేను, ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇది పిల్లలకైనా పెడితే కూడా చాలా మంచిది, మనకైనా మంచిదే, ఎవరైనా తినొచ్చేది. వెజిటేరియన్స్ అయితే అప్పుడప్పుడు తింటూ ఉండాలి, ప్రోటీన్స్ ఎక్కువ కదా. చికెన్లో, మటన్లో, ఎగ్ల కంటే కూడా చాలా ప్రోటీన్స్ ఉంటాయంట, ఇందులోనే ఎక్కువ ఉంటాయంట. వాటికంటే కూడా ఇవే బెటర్ తినడానికి. ఇప్పుడు కొంచెం చిన్న స్పూన్తో కారం వేసుకుందాం. ఒక స్పూన్ కారం వేసుకొని కలుపుకోవాలి. మనం కారం వేసుకున్న తర్వాత కూడా ఒకసారి కలుపుకొని రెండు మూడు సార్లు కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ, మూత పెట్టకుండా కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై కాగానే మనం ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు మిక్సీ పట్టుకున్న గిన్నెలోకి కొన్ని వాటర్ తీసుకున్నా, ఈ వాటర్ ఇందులో వేసుకుందాం. వాటర్ కొంచెం మునిగే వరకు పోసుకోవాలి, చూసుకుంటూ పోసుకోవాలి. ఒకటేసారి ఎక్కువ పోస్తే కూడా చాలాసేపు ఉడకదు. ఇట్లా పోసుకొని ఇట్లుండాలి. ఇట్లున్నప్పుడు మూత పెట్టేసుకోవాలి. ఇన్ని వాటర్ అయితే సరిపోతాయి. ఉడకంగానే కొంచెం దగ్గరకు వస్తుంది. ఇట్లా ఉండాలి సూపు, ఇట్లుంటే సరిపోతుంది గ్రేవీ.
ఇట్లా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ధనియాల పొడి వేసుకోవాలి. ఇట్లా ధనియాల పొడి వేసుకొని అంత దగ్గర కలుపుకోవాలి. కొంచెం దగ్గరకు వస్తుంది వేడి మీదనే. ఇట్లుంటే సరిపోతుంది. ఇంతేనండి, మీల్ మేకర్ కర్రీ రెడీ అయిపోయింది. ఇది మనం స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కూడా ఇంకొంచెం దగ్గరకు వస్తుంది. ఇది ఇట్లుంటే సరిపోతుంది. దీంట్లో గ్రేవీ ఎక్కువ ఉంటే కూడా సూప్లాగా బాగుండదు. ఇట్లున్నప్పుడు ఆఫ్ చేసుకున్నాం అనుకోండి, అది ఇంకొంచెం సెట్ అయిన తర్వాత ఇంకొంచెం దగ్గరకు వస్తుంది. ఇంతేనండి, ఎంతో ప్రోటీన్ విటమిన్ కలిగిన ఈ కర్రీ అప్పుడప్పుడు చేసుకోండి మీరు కూడా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది.
ఇంతేనండి, tasty tasty meal maker masala curry ready అయిపోయింది. ఇట్లా వచ్చేసింది. కాసేపు ఆగితే సెట్ అవుతుంది అని చెప్పిన కదా, ఇట్లా దగ్గరకు వచ్చింది. ఇట్లా ఉంటేనే బాగుంటుందండి. ఇది రైస్లోకైనా, బిర్యానీలోకైనా, చపాతీలోకైనా చాలా బాగుంటుంది. బగారా రైస్లోకి కూడా బాగుంటుంది. ఇట్లుంటే సరిపోతుందండి. గ్రేవీ ఉడికిందో చూద్దాం ఇప్పుడు. ఇట్లా అంటేనే ఉడికిపోతుంది, అది వేడిగా ఉన్నది. ఇప్పుడు నేను స్పూన్ తోటి తుంచి చూపిస్తానండి, ఒక నిమిషం. ఇట్లా ఒత్తితే విరిగిపోవాలి, చునిగిపోవాలి అంతే. కట్ అయిపోయింది కదా, ఇట్లా ఉంటే సరిపోతుంది ఉడికినట్టే. మనం వేడి నీళ్ళలో ఉడికించుకోవాల్సిన పని కూడా లేదు. చల్ల నీళ్ళలో నానబెట్టుకుంటే కూడా మనకి మసాలాతోనే ఉడుకుతుంది కదా, అట్లా టేస్ట్ ఇంకా ఎక్కువ వస్తుంది. మామూలుగా నీళ్ళలో ఉడకబెట్టిన దానికంటే కూరలో ఉడికితేనే బాగుంటాయి మీల్ మేకర్లు. అందుకనే నేను అట్లనే నానబెట్టేసి పిండేసి వేసుకుంటా, అవి సూప్లోనే ఉడికిపోతాయి. ఇంతేనండి, ఎంతో కమ్మ కమ్మని కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching.